Praise the Lord. Telugu Bible కథలు ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ వీడియోలో ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయంలో కనబడుతున్న యెజెబెలు ఎవరు అనే విషయమును గూర్చి ఈ వీడియోలో మీతో మాట్లాడాలి అని ఆశపడుచున్నాను. ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మీరు మిస్ కాకుండా చూసినట్లయితే అసలు ఈ యెజెబెలు ఎవరు అనే విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది. బైబిల్ గ్రంథంలో పాత నిబంధన గ్రంథం మనం చూసినట్లయితే అక్కడ యెజెబెలు అనే ఒక రాణి మనకు కనబడుతుంది. అదే విధంగా క్రొత్త నిబంధన గ్రంథంలో ప్రకటన గ్రంథం వచ్చేసరికి యెజెబెలు అనే ప్రస్తావన మనకు మరలా కనబడుతుంది. అసలు ప్రకటన గ్రంథంలో మనకు కనబడే ఈ యెజెబెలు ఎవరు అని మనం చూసినట్లయితే ఈమె ఒక స్త్రీ కాదు, ఈమె ఒక ఆత్మ అని చెప్పాలి. ఎందుకంటే ఈమెను గూర్చి ప్రకటన గ్రంథంలో ప్రస్తావించబడిన మాటలను చూస్తే యెజెబెలు లాంటి వారు అనే మాట, యెజెబెలు లాంటి స్వభావం కలిగిన స్త్రీ, ఇలాంటి విషయాలు అక్కడ మనకు కనబడతాయి. అంటే ప్రకటన గ్రంథంలో మనకు కనబడే యెజెబెలు అక్కడ ఉన్నటువంటి మరొక స్త్రీ అయితే కాదు, ఈమె పాత నిబంధన గ్రంథంలో మనకు కనబడే యెజెబెలు అనే ఒక రాణి. ఆమె ఒక క్యారెక్టర్ ను గూర్చి అక్కడ చెప్పడం జరుగుతుంది. అయితే పాత నిబంధన గ్రంథంలో మనకు కనబడే యెజెబెలు రాణిని గూర్చి ముందుగా మనం తెలుసుకుందాం. పాత నిబంధన గ్రంథంలో మనకు కనబడే యెజెబెలు ఎవరు అని మనం చూసినట్లయితే ఆమె ఇశ్రాయేలు రాజైన అహాబు అనే వ్యక్తి యొక్క భార్య. టోటల్ బైబిల్ గ్రంథంలో దుర్మార్గురాలు, దుష్టులుగా ఉన్న వారి జాబితాను కనుక తీస్తే నెంబర్ వన్ స్థానంలో ఈ యెజెబెలు మనకు కనబడుతుంది. ఈ యెజెబెలు తూరు సీదోను పట్టణ సంబంధమైన ఎత్బయలు అనే ఒక యాజకుని కుమార్తె. అంటే ఆమె ఒక విగ్రహారాధికురాలు. విగ్రహారాధన చేసేటటువంటి ఒక యాజకుని కుమార్తె ఈ యెజెబెలు. ఇశ్రాయేలు రాజ్యం రెండుగా చీలిపోయింది అనే విషయం మీ అందరికీ తెలుసు, అవును కదండి? ఇశ్రాయేలు రాజ్యం రెండుగా చీలిపోయి ఉత్తరాన పది గోత్రాల కింద, దక్షిణాన రెండు గోత్రాల కింద విడిపోయాయి. ఉత్తరాన ఉన్న పది గోత్రాలను ఏడుగురు రాజులు పరిపాలించారు. ఈ ఏడుగురు రాజులు కూడా దుర్మార్గులనే చెప్పాలి. ఈ ఏడుగురు రాజుల పేర్లేంటంటే యెరోబాము, నాదాబు, బయెషా, ఏలా, జిమ్రి, ఒమ్రి, ఆఖరివాడు ఈ అహాబు. ఈ ఏడుగురు కూడా దుర్మార్గులే. అలా ఉన్నటువంటి వ్యక్తి తన భార్యనైనా మంచి భార్యని తెచ్చుకున్నాడు అంటే విగ్రహారాధన చేసే, అంటే తూరు సీదోను పట్టణ సంబంధమైన ఎత్తుబయలు అనే యాజకుని కుమార్తెను అతడు వివాహం చేసుకున్నాడు. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై వచనం మనం చదివినట్లయితే, అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది, ఏమనగా తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. ప్రవక్త అంటే దేవుని నుండి వర్తమానాన్ని పొందుకుని ప్రజలకు చేరవేసే వ్యక్తి. నేటి దినాల్లో చాలా మంది కూడా దేవుడు చెప్పింది ఒకటైతే దేవుడు చెప్పనిది చెప్పి వారు మెప్పు పొందాలని చూస్తున్నారు. మీకు జరగబోయేది చెప్తా, ఇలా చెప్తా, అలా చెప్తా అని దేవుడు చెప్పనిది చెప్పి ప్రజలను మోసం చేస్తున్నారు. అంటే వారిలో యెజెబెలు ఆత్మ ఉందన్నమాట. ఇప్పుడు ఉన్న ప్రజలకు సువార్త చెప్పితే వద్దు, నీకు జరగబోయేది చెప్తా, దేవుడు నాతో అలా చెప్పాడు, దేవుడు నాతో ఇలా చెప్పాడు, ఇలాంటి విషయాలు గనక చెప్తే వెంటనే వారిని గుడ్డిగా నమ్మేసి దేవుని దూరం చేస్తారు. బైబిల్ గ్రంథంలో ఒక మాట మనకు కనబడుతుంది, ఎవడైనా నన్ను వెంబడింపగోరిన ఎడల తను తాను ఉపేక్షించుకొని సిలువనెత్తుకుని నడువమని చెప్తే ఇలాంటి వాటిని ఆ ప్రవక్తలు చెప్పకుండా వారికి నచ్చినది చెప్తారు. ఇదే యెజెబెలు ఆత్మ సంఘంలో ఉన్నవారిని మార్చేస్తుంది. అయితే వివాహమైన ప్రతి స్త్రీ కూడా తన అత్తగారింటికి వస్తూ కొన్ని కొన్ని సామాన్లు తెచ్చుకుంటూ ఉంటుంది. ఈ యెజెబెలు మాత్రం తన అత్తగారింటికి వస్తూ ఏం తెచ్చింది అంటే ఎనిమిది వందల యాభై మందిని తెచ్చిందంట. నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలను, నాలుగు వందల మంది అషేరాదేవి ప్రవక్తలను తీసుకొచ్చిందంట. అంటే ఒక సైన్యాన్ని ఆమె వెంట పెట్టుకుని వచ్చింది. ఇశ్రాయేలీయులను దేవుని వ్యతిరేకంగా చేయాలని, ఆ దేవతల తట్టు వారందరినీ త్రిప్పేలా చేయాలని ఆమె ఆ ప్రవక్తలను ఇశ్రాయేలీయుల వద్దకు తీసుకుని వచ్చింది. అదేవిధంగా ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము మధ్య భాగం నుంచి మనం చదివినట్లయితే, జారత్వం చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచున్నది అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. విగ్రహారాధన చేసే ఒక కుటుంబంలో నుండి వచ్చినటువంటి ఈ యెజెబెలుకు విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినడం కూడా తెలుసు. అంతేకాకుండా ఆమె దాసులను మోసపరుస్తుందంట. ఒకటవ రాజులు ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఐదవ వచనం మనం చదివినట్లయితే, తన భార్య అయిన యెజెబెలు ప్రేరేపణ చేత యెహోవా దృష్టికి కీడు చేయ తన్ను తాను అమ్ముకొనిన అహాబు వంటి వాడు ఎవడునూ లేడు అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. ఆమె తన యొక్క భర్తను ప్రేరేపిస్తుందంట. భర్తను ఒక కీలు బొమ్మలాగా చేసి అధికారాన్ని అంతటిని తీసేసుకుంది. అహాబు పేరుకు మాత్రమే రాజు, కానీ అధికారమంతా ఈమెదే, పెత్తనమంతా ఈమెదే. ఈనాటి కాలంలో సంఘంలో కూడా అధికారం కావాలి, దేవుడు వద్దు అనే విధంగా ప్రజలు తయారైపోయారు. అధికారం కోసం ఏం చేయడానికైనా తెగిస్తున్నారు. అంటే వీరిలో యెజెబెలు లాంటి ఆత్మ ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. ఈ యెజెబెలు కారణంగా ఉత్తర రాజ్యం సంపూర్ణంగా నాశనం కావడానికి ఈమె ఒక కారణం అయిపోయింది. అష్షూరీయుల చేతికి దేవుడు వీరిని అప్పగించాడు. ఇలా అందరినీ ఈమె మార్చేసింది. ఒకానొక సమయంలో నాబోతు అనే వ్యక్తి ద్రాక్ష తోట విషయంలో నాబోతు అహాబు రాజుకు ద్రాక్ష తోట ఇవ్వనన్నాడు అనే కారణం చేత నాబోతును అక్రమంగా ఈమె చంపించింది. అంత మాత్రమే కాదు గాని రోషము కలిగిన దేవుని సేవకుడైన ఏలియా లాంటి వ్యక్తితో ఆమె తలపడుతుంది. ఒకటో రాజులు పంతొమ్మిదో అధ్యాయంలో ఈ విషయం మనకు కనబడుతుంది. అదేవిధంగా ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం మనం చదివినట్లయితే, మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చితిని గాని అది తన జారత్వం విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. ఈ యెజెబెలుకు కూడా మారు మనసు పొందే అవకాశం వచ్చినప్పటికీ ఆమె మార్పు చెందలేదు. దేవునికి ప్రార్థన చేయడం వల్ల ఆకాశం నుండి అగ్ని దిగి దహన బలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోచేసింది. రోషము కలిగిన దేవుని సేవకుడైన ఏలియా చేసినటువంటి ప్రార్థన ద్వారా ఆకాశం నుండి అగ్ని దిగింది. ఈ విషయాన్ని చూసినప్పుడు కూడా మార్పు చెందే అవకాశం ఉన్నప్పటికీ ఈ యెజెబెలు మార్పు చెందలేదు. ఒక్కోసారి మార్పు చెందడానికి ఎన్నో అవకాశాలు ఉన్నప్పటికీ చాలా మంది మార్పు చెందరు, దేవుని అంగీకరించరు. ఇవన్నీ జరిగిన తరువాత ఒకానొక రోజు ఏం జరుగుతుంది అంటే, రెండవ రాజుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం మనం చదివినట్లయితే, అంతటి యెహోరాము యెహూను చూచి, యెహూ సమాధానమా అని అడుగగా యెహూ, నీ తల్లి అయిన యెజెబెలు జారత్వములోను చిల్లంగితనములోను ఇంత అపరిమితమై ఉండగా సమాధానం ఎక్కడి నుండి వచ్చినను? ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే యెజెబెలు కుమారుడైన యెహోరాము అనే వ్యక్తిని యెహూ అనే ఒక వ్యక్తి అంటాడు. నీ తల్లి అయిన యెజెబెలు జారత్వము చిల్లంగితనము చేసి ఉంది కాబట్టి సమాధానం ఎక్కడి నుండి వస్తుంది అని అంటాడు. చూశారు కదండి యెజెబెలు మనస్తత్వం ఎలాంటిదో, ఏ రకంగా ఉందో ఈ విషయం ద్వారా మనకు అర్థమవుతుంది. ఇన్ని చేసినటువంటి ఈ యెజెబెలు చివరకు ఎలాంటి చావు చనిపోయింది అని మనం చూసినట్లయితే రెండవ రాజుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనం నుండి ముప్పై ఏడవ వచనం వరకు చదివినట్లయితే ఈమె ఎంత దారుణమైన చావు చనిపోయిందో మనకు కనబడుతుంది. బైబిల్ గ్రంథంలో ఆమె అంత దారుణంగా మరణించినటువంటి వారు మరెవరూ లేరు అని చెప్పాలి. ఒకవేళ ఈ యెజెబెలును గూర్చి మీకు పూర్తిగా తెలియాలి అని అనుకుంటే ఆమెను గూర్చి ఇంతకు ముందు మన ఛానల్లో ఒక వీడియో చెప్పడం అనేది జరిగింది. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, కావాలంటే చెక్ చేయండి. చూసారు కదండి, ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయంలో మనకు కనబడుతున్న యెజెబెలు ఎవరు అంటే పాత నిబంధన గ్రంథంలో కనబడుతున్న రాణి అయినటువంటి యెజెబెలు. ఆమె యొక్క స్వభావము ఎంత దారుణమైనది అంటే అలాంటి స్వభావం కలిగిన వారు ఈ తుయతైర సంఘంలో ఉన్నారు అని వారి విషయమై జాగ్రత్తగా ఉండాలని పరిశుద్ధాత్ముడు ఈ వాక్య భాగం ద్వారా రాయించారు. అంతే తప్ప యెజెబెలు అంటే ఇక్కడ ఉన్నటువంటి మరొక స్త్రీ అయితే కాదు. పాత నిబంధన గ్రంథంలో ఉన్న యెజెబెలు యొక్క స్వభావాన్ని ఉదాహరించి ప్రకటన గ్రంథంలో అయితే ప్రస్తావించడం జరిగింది. ఈ వీడియో చూస్తున్న వారులారా, సంఘంలో ఉంటూ యెజెబెలు లాంటి ఆత్మను కలిగి ఉన్నారా? అధికారం కావాలి, పెత్తనం కావాలి అంటూ ఒక ప్రక్క విగ్రహారాధన చేస్తూ మరొక ప్రక్క జారత్వం చేస్తూ ఇలాంటి పనులు చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసం. అలాంటి స్వభావం కనుక మీలో ఉంటే మీలో యెజెబెలు లాంటి ఆత్మ ఉంది అని అర్థం చేసుకోవాలి. ఎవడైనను దేవుని ఆలయంను పాడు చేస్తే దేవుడు వారిని పాడు చేస్తాడు అనే విషయాన్ని మాత్రం గుర్తుంచుకో. ఒకవేళ యెజెబెలు లాంటి ఆత్మ నీలో ఉంటే ఇప్పుడే మోకరించు, ప్రార్థించు. దేవుడు తన యొక్క కృప నీకు తోడుగా ఉంచి యెజెబెలు లాంటి ఆత్మను నీ నుండి దూరం చేసి పరిశుద్ధాత్మను నీకు వరంగా ఇస్తాడు. అటువంటి కృప దేవుడు మనకందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలి అంటే వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.